గాజుల రామారం అంటే చిత్తారమ్మ దేవి గుర్తుకు వస్తుంది. అలాంటి మహిమగల దేవి చిత్తారమ్మ దేవి జాతర ఉత్సవాలకు అమ్మవారి ఆలయం అంగరంగ వైభవంగా ముస్తాబైంది. ఈ నెల ఇరవై మూడు నుండి ముప్పైవ తేదీ వరకు దేవి ఉత్సవాలు ఉంటాయని ఆలయ నిర్వాహకులు, ఆలయ పూజారి జోషి కిషోర్ శర్మ మీడియాకు తెలిపారు. శ్రీ చిత్తారమ్మ దేవి జాతర ఉత్సవాల్లో భాగంగా ఇరవై మూడు ఉదయం ఎనిమిది గంటలకు గణపతి పూజ, పుణ్యావచనం, పంచాంగ వ్యాప్రాసన, శుక్రవారం దీక్షాధారణ, మంటపారాధన, అగ్ని ప్రతిష్ఠ, ఇరవై నాలుగు గవ్యంత పూజలు, మూల మంత్రార్జనం, అవహాయ దేవతా మహోత్సవాలు, చండీయాగం, పూర్ణాహుతి, బలి ప్రదానం, ఋత్విక్ సన్మానం కార్యక్రమాలు ఉంటాయన్నారు. ఆదివారం ఉదయం మూడు గంటలకు అభిషేకం, ఉదయం నాలుగు గంటలకు విజయ దర్శనం, తర్వాత తలంబ్రాలతో ఒడిబియ్యం, అమ్మవారి పూజలు ప్రారంభమవుతాయన్నారు. ఉదయం పదకొండు గంటలకు బోనాలు, మూడు గంటలకు ఊరేగింపు, గాజుల రామారం నుండి శ్రీ చిత్తారమ్మ దేవి ఆలయం వరకు ఊరేగింపుకు పొడవునా పోతరాజుల నృత్యాలు మరియు వినోద కార్యక్రమాలు నిర్వహించబడతాయని పూజారి తెలిపారు.
మాత్రే నమః. శ్రీ చిత్తారమ్మ మహారాజ్ఞే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థి సాధకే శరణ్యే త్రయంబకే దేవి శ్రీనారాయణీ నమోస్తుతే. ప్రతి సంవత్సరం వల్లే ఈ సంవత్సరం కూడా అమ్మ చిత్తారమ్మ తల్లి జాతర బ్రహ్మోత్సవాలు ఎల్లుండి నుంచి మనకు ప్రారంభమవుతాయి. ఇరవై మూడు నుంచి ముప్పై తారీఖు వరకు అమ్మవారి యొక్క వార్షిక జాతర బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇరవై మూడు తారీఖు నాడు ఉదయం ఎనిమిది గంటలకు గణపతి పూజ, పుణ్యాహవాచనము, ఋత్వికరణము, పంచగవ్య ప్రాసన, తర్వాత ఆవాహిత దేవత యొక్క ఆవాహన హోమము, తర్వాత ఈ కార్యక్రమాలను కూడా శుక్రవారం జరుగుతాయి. ఇరవై నాలుగు తారీఖు నాడు అమ్మవారికి చండీ హోమము, నిజస్వరూప అభిషేకము, పూర్ణాహుతి జరుగుతుంది. తర్వాత ఇరవై ఐదు నాడు ముఖ్యమైనటువంటి జాతర. ఆ రోజు ఉదయము మూడు గంటలకు అమ్మవారికి పంచామృత పంచరసాలతో అభిషేకము, నాలుగు గంటలకు అమ్మవారి యొక్క విజయ దర్శనము, ఐదు గంటల నుంచి అమ్మవారికి ఓడిబియ్య సమర్పణ జరుగుతూ ఉంటాయి. పొద్దు ఉదయము తొమ్మిది గంటల నుంచి అమ్మవారికి బోనములు, తర్వాత మూడు గంటలకు అమ్మవారి యొక్క రథోత్సవము మన గ్రామం నుంచి మహంకాళి దేవాలయం నుంచి చిత్తారమ్మ దేవాలయం వరకు కూడా అమ్మవారు రథోత్సవం జరుగుతుంది. తర్వాత ఇరవై నాలుగు నాడు అమ్మవారి యొక్క గావురంగము, తర్వాత భవిష్యవాణి, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ మూడు రోజుల పాటు అమ్మవారి యొక్క సామూహికంగా మహిళల చేత కుంకుమార్చన కార్యక్రమాలు. తర్వాత ముప్పై తారీఖు నాడు ఈ ఎనిమిది రోజుల పాటు పోసినటువంటి ఒడిబియ్యాన్ని అన్నదానంగా, అన్న సంతర్పణగా అందరికీ కూడా చేయడం జరుగుతుంది. దీంతో ఈ యొక్క అమ్మవారి యొక్క బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతాయి. ఈ జాతర బ్రహ్మోత్సవాలకు చుట్టుపక్కల జిల్లాల నుంచి కాకుండా మహారాష్ట్ర, కర్ణాటక నుంచి కూడా అమ్మవారి దర్శనార్థం జాతరకు అందరూ కూడా భక్తులు విచ్చేస్తారు. పోయిన సంవత్సరము దగ్గర దగ్గర ఒక ఎనిమిది లక్షల మంది భక్తులు అమ్మవారి దర్శనం చేసుకున్నారు. అంటే ఈ సంవత్సరం కూడా ఇంకా దానికి రెట్టింపుగా వస్తారన్నటువంటి దానితో మా ఆలయ చైర్మన్ గారు కూన అంతయ్యగౌడ్ గారు, ప్రధాన కార్యదర్శి రాచకొండ బాలరాజు గారు, తర్వాత నరసింహ గారు, తర్వాత మీ కార్యవర్గ సభ్యులు, సలహాదారులందరూ కూడా ఈ భక్తులందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని తగు ప్రమాణాలతో నీటికి సంబంధించి కానీ, పోలీస్ శాఖకు సంబంధించింది కానీ, తర్వాత పారిశుద్ధ్యానికి సంబంధించింది కానీ, ఆరోగ్యానికి సంబంధించింది కానీ అన్నీ కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఈ యొక్క జాతర బ్రహ్మోత్సవాలు ఈ సంవత్సరము ఇంతకుముందు కంటే ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవోపేతంగా జరగాలని చెప్పేసి అమ్మవారిని ప్రార్థిస్తూ నమస్కారం.
సిరి కూడా అది ఎక్కువ యూజ్ చేయదు. వేరే సిరి అంటే దీనిలో కూడా సిరి వస్తుంది.
వాయిస్ ఉంటుందంట.